Hello, good morning, welcome back. Hope you are all having nice Sunday. ముందుగా ఈరోజు 75వ పుట్టినరోజు జరుపుకుంటున్న చంద్రబాబు గారికి శుభాకాంక్షలు తెలుపుదాము. ఆయన ఇలాగే ఆయురారోగ్యాలతో హాయిగా జీవించాలని కోరుకున్నాము. ఈ సందర్భాన్ని పురస్కరించుకొని ఆయన అనుంగ్యు శిష్యుడు, లేకపోతే ఆయనకు వీర విధేయుడు, లేకపోతే భక్తుడు, ఏదైనా అనుకోవచ్చు. మన ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ ఒక సంపాదకీయం రాశాడు ఈరోజు. ఆ సంపాదకీయాన్ని చూసిన తర్వాత నాకు అందులో మూడు విధాలుగా దాన్ని విభజించవచ్చు అని అనిపించింది. ఒకటి, ఫస్ట్ ఆయన ఎలివేషన్స్, రెండోది ఆయన దగ్గరున్న బలహీనతలు, లేకపోతే ఆయన ప్రత్యర్థులు ఏ ఏ కారణాల చేత ఆయన్ను విమర్శిస్తారు అనే విషయాలు, ఇంకా మూడోది ప్రస్తుతము ఆయన ఎలాంటి నిస్సహాయ స్థితిలో ఉన్నాడు అనేది చెప్పి ఎండ్ చేశాడు. ఇప్పుడు మనము ఇందులో మనం సొంతంగా కల్పించింది ఏమీ లేదు, మొత్తం రాధాకృష్ణ ఏం రాశాడో దాన్ని నేను జస్ట్ లిస్ట్ చేసుకొని మళ్ళీ మీ ముందుకు తెస్తున్నాను. ముందు ఆయన రాధాకృష్ణ గమనించిన హైలైట్స్, లేకపోతే ఆయన జీవితంలో ఆయన ఏం సాధించాడు, ఎలాంటి ఎలివేషన్లు ఇచ్చాడు అనేది చూస్తే, మొదటిగా ఆయన రాజకీయ ప్రస్థానం ఎక్కడ మొదలైంది, తర్వాత ఆయన కాంగ్రెస్లో ఆయనకి ఎలాంటి ప్రభావం ఉండేది, తర్వాత ఆయన ఒకానొక దశలో పార్టీతో విభేదించి ఒక లోకల్ బాడీ ఎలక్షన్స్లో ఒక ప్రత్యర్థిని గెలిపించడము, తద్వారా ఆయన సస్పెండ్ చేయడము, ఆ సస్పెన్షన్ని సాయంత్రానికి సాయంత్రమే ఆయన ఢిల్లీకి వెళ్ళి ఎత్తేయించుకోవడము, ఈ విధంగా ఆయనకు ఢిల్లీలో ఎలాంటి ప్రభావం ఉన్నది, ఆయన రాజకీయంగా ఎలాంటి చాణక్యత కలవాడు అనేది చూపించాడు ఇనిషియల్ స్టేజెస్లో. తర్వాత రామారావు గారు పార్టీ పెట్టిన తర్వాత ఈయన ఆ పార్టీలో ఎలా చేరాడు, అండ్ మోరోవర్ రామారావు గారు పార్టీ అయితే పెట్టారు కానీ దాని నిర్మాణము, దాన్ని నిర్వహించడము, దాన్ని కొనసాగించడము ఇదంతా కూడా చంద్రబాబు నాయుడు గారి గ్రేట్నెస్సే అని రాధాకృష్ణ అభిప్రాయం. అంటే రామారావు గారు పార్టీ పెట్టారు, నిమిత్త మాత్రుడు మాత్రమే, కానీ కర్త కర్మ క్రియ ఆ తర్వాత అంతా కూడా చంద్రబాబు నాయుడు గారే అని చెప్పి ఈయన ఎలివేషన్ ఇచ్చాడు. తర్వాత 1984లో రామారావు గారు పదవి కోల్పోయినప్పుడు చంద్రబాబు నాయుడు గారే మిగతా ప్రతిపక్షాలందరినీ కూడగట్టేసి ఆయన మళ్ళీ అధికారం పొందేటందుకు ఈయన రాజకీయంగా ఎంతో పరిణితితో వ్యవహరించి మళ్ళీ రామారావును పదవిలోకి తెచ్చాడు అని చెప్పి కూడా రాశారు. తర్వాత ఈయన జీవితంలో ఏదన్నా మాయని మచ్చ ఉంది, లేకపోతే సమాధానం చెప్పుకోలేని ఒక అంశం ఉంది అంటే అది రామారావు గారిని పదవీచ్యుతిని చేయడమే. అది ప్రొఫెషనల్ లాంగ్వేజ్లో మనము ఆయన పదవి నుంచి తప్పించడం అని అంటాము. కానీ జనరల్గా జనాలంతా వెన్నుపోటు సంఘటన అంటారు, వెన్నుపోటు ఇన్సిడెంట్. దానికి కూడా ఈయన చాలా పాలిష్డ్గా ఇందులో ఈయన గారి తప్పు లేదు, దానికి జనాలు ఆమోదించారు అనే విధంగా రాసుకొని వచ్చారు. ఈయన లక్ష్మీపార్వతి గారి ఆధిపత్యాన్ని సహించలేక ఇతర రామారావు గారి కుటుంబ సభ్యులందరినీ దగ్గరికి తీసుకొని తర్వాత తిరుగుబావుట ఎగురవేసి రామారావు గారిని పదవీచ్యుతుని చేసిన తర్వాత కామెడీగా ప్రజల నుంచి కూడా ఎలాంటి నిరసన రాలేదంట. అంటే 1984లో రామారావు గారు పదవి కోల్పోయినప్పుడు ప్రజల్లో ఎలాంటి నిరసన వచ్చిందో అలాంటి నిరసన ఈ వెన్నుపోటు తర్వాత రాలేదు కాబట్టి ఈయన చేసింది సరైనదే అని దానికి జనం కూడా ఆమోదించారు అని చెప్పి రాసుకొచ్చారు. అది అందరికీ తెలిసిన విషయమే. ఆ కార్యక్రమంలో రామారావు గారిని ఏ విధంగా అవమానించారు, తర్వాత కుటుంబ సభ్యులందరినీ సపరేట్ చేసి తర్వాత కాలంలో రామారావు గారు ఎంత మదనపడ్డారు, ఇదంతా కూడా జనాలకు తెలిసిందే. బట్ స్టిల్ దాన్ని షుగర్ కోటెడ్గా అందులో ఈయన తప్పేం లేదు, అది ఆ టయానికి తప్పనిసరిగా ఈయన తీసుకోవాల్సి వచ్చిన నిర్ణయము, దానికి జనాలు కూడా ఆమోదించారు అని చెప్పి ఈయన రాసుకుని వచ్చారు. తర్వాత ఈయన ఇంకా వాజ్పేయి, అద్వానీ ఇలాంటి జాతీయ స్థాయి నాయకులతో యునైటెడ్ ఫ్రంట్లో వ్యవహారాలు నడపడము, లేకపోతే థర్డ్ ఫ్రంట్ ఇంకే ఫ్రంట్లలోనో ఈయనంతా ఢిల్లీలో చక్రం ఎలా తిప్పారు, ఈయనకున్న ప్రభావం ఏంటి, ఈయన ఎంతమందిని పిఎంలను చేశాడు, రాష్ట్రపతిని కూడా ఈయన చేశారు, ఇవన్నీ చేసినా కూడా ఈయన ఏనాడు కూడా ఆ పలుకుబడిని ఈయన పర్సనల్ గ్రోత్కు ఉపయోగించుకోలేదు. ఎప్పుడు కూడా రాష్ట్రం కోసమే దాన్ని అంతా ఉపయోగించాడు అని చెప్పి నా చెప్పుకొచ్చారు. ఆ డీటెయిల్స్లోకి మనం వెళ్ళదలుచుకోలేదు, ఎందుకంటే ఇది రాధాకృష్ణ వర్షన్ కాబట్టి మనం కాంట్రడిక్ట్ చేయము, సపోర్ట్ చేయము. ఆయన ఏం రాశాడో అంతవరకు మనం చూద్దాం, ఆయన దృష్టిలో ఏం హైలైట్స్ అనేది. తర్వాత ఈయన IT పితామహుడు, హైదరాబాద్లో హైటెక్ సిటీ కట్టినప్పుడు కూడా ఈయన విజన్ ఎవరు అర్థం చేసుకోలేక అప్పట్లో కూడా తిట్టారు. అలాగే ఇప్పుడు ఈయన అమరావతిని కూడా అదే విజన్తో తీసుకెళ్తున్నారు కాబట్టి ఈయన గొప్ప విజనరీ అని చెప్పి రాసుకొచ్చారు. తర్వాత ఈయన ఎంత జనరస్ అనే విషయం కూడా రాశారు. 1996 ఎలక్షన్స్లో రాజశేఖర రెడ్డిని ఆల్మోస్ట్ ఓడించే అవకాశం ఉన్నా కూడా ఈయనే వదిలేయడంతో ఆయన 5,000 ఓట్ల మెజారిటీతో గెలిచాడు అని ఈయన అభిప్రాయపడ్డాడు. కానీ ఇప్పుడు వచ్చేసరికి జగన్ రెడ్డి దగ్గర ఆ జనరాసిటీ లేదు, ఈయన ఓడించడమే లక్ష్యంగా కుప్పంలో టార్గెట్ చేశారు. అందుకే రాష్ట్రం అంతా 2024 ఎలక్షన్స్లో అంత సునామీ వచ్చినా కూడా ఈయన కుప్పంలో 45,000 ఓట్లకే లిమిట్ అయ్యారు మెజారిటీకి అని చెప్పి అసలు మరి ఇది ఈయన ఆయన ఎలివేట్ చేద్దాం అనుకున్నాడో లేకపోతే కుప్పంలో ఈయనకు నిజంగా అంత గొప్ప సీన్ లేదని చెప్పి జనాలకు గుర్తు చేస్తున్నాడో అర్థం కాలేదు. నాకైతే ఇది నెగిటివ్ సైడ్గానే కనిపిస్తుంది. రాష్ట్రంలో ఇంత సునామీ వచ్చినప్పుడు ఇంత విజనరీ ఉన్న నాయకుడు అసలు 1,00,000 దగ్గర మెజారిటీతో రావాలి. బట్ ఈయనేమో చచ్చి చెడి 45,000కే లిమిట్ అయ్యాడు, ఇదంతా జగన్ రెడ్డి చేసిన ట్రై అని చెప్తున్నాడు. ఊపున్నప్పుడు మనం ఎంత ట్రై చేసినా కూడా జనాలను ఎవరు అడ్డుకోలేరు. ఇంత వ్యతిరేకత ఉంది అన్నప్పుడు ఈయన అలవోకగా గెలవాల్సింది. కానీ ఈయన భువనేశ్వరి గారు కానీ వీళ్ళంతా కూడా ప్రత్యేక శ్రద్ధ కనపరిచి కుప్పం మీద ఎలా ఫోకస్ చేశారో మనందరికీ తెలిసిన విషయమే. అలాగే జగన్ అధికారంలో ఉన్నప్పుడు అధికారాన్ని దోచుకోవడానికే వాడుకున్నాడు. కానీ ఈయన అధికారంలో ఉన్న ఏ రోజు కూడా సంపాదించడానికి అదొక మార్గంగా, మాధ్యమంగా ఉపయోగించుకోలేదు. ఈయన ఆలోచనలు ఎప్పుడూ అభివృద్ధి వైపే ఉండేటివి అనేది ఈయన అభిప్రాయము. But that's a puzzle for everybody. అందులో నిజానిజాలు ఎంత ఉన్నాయి అనేది ఎవరి వాదన వారికి ఉంటుంది. ఆయన సమర్థించే వాళ్ళ వాదన ఒకటి ఉంటుంది, విమర్శించే వాళ్ళ వాదన ఒకటి ఉంటుంది. బట్ మనం వాటి డీటెయిల్స్లోకి వెళ్ళము. It's left to people. జనాలే ఒక అవగాహనకు అయితే రావచ్చు. ఈయన పరిణామ క్రమాన్ని చూసిన తర్వాత ఈయన కుటుంబ నేపథ్యము, ఈయన ప్రస్తుతం ఏ స్థాయిలో ఉన్నాడు, ఇవన్నీ చూసిన వారు ఎవరికి వారే ఒక అంచనాకు వస్తారు. ఫైనల్గా ఈయన ఎలివేషన్స్లో ఇంకా లాస్ట్ పాయింట్, విజనరీ వర్సెస్ పాలెగాడు. ఈయన ఒక గొప్ప విజనరీ, జగన్ ఒక పాలెగాడు, ఒక సైకో. అసలు జగన్ అనే ఒక వ్యక్తి చాలా ఆర్గనైజ్డ్గా ఒక స్కాండల్ను మద్యం కుంభకోణం ద్వారా ఎలా చేశాడు, దానికి కసిరెడ్డి, రాజశేఖర రెడ్డి లాంటి వాళ్ళు ఎలా ఉపయోగపడ్డారు అనేది హైలైట్ చేసి చంద్రబాబు గారిని పోల్చేసి, చంద్రబాబు నాయుడికి అంత క్రిమినల్ మైండ్ సెట్ లేదు, ఆయన ఎప్పుడు కూడా అభివృద్ధి కోసమే పాటుపడేటోడు అని చెప్పి జగన్ పైన బురద, బాబు గారికి ఒక ఎలివేషన్ ఇచ్చేసి పాజిటివ్ పాయింట్స్ను ఎండ్ చేశాడు. ఇప్పుడు కాయన్కి అదర్ సైడ్ చూద్దాం. ఈయన పొగుడుతా ఇంత రాశాడు కదా, ఈయన గురించి, ఈయన వీక్నెస్ గురించి, ఈయన విమర్శలు ఎలాంటివి ఎదుర్కొంటున్నారు అనే దాని గురించి కూడా ప్రస్తావించుకొని వచ్చాడు. కానీ ఐరనీ ఏంటంటే ఈ ఎలివేషన్స్ కంటే ఆ డౌన్ సైడే ఎక్కువ మెన్షన్ చేశాడు. అప్పుడు నాకు వచ్చిన డౌట్ ఏంటంటే, నిజంగా ఈయన చంద్రబాబును పైకి లేపడానికి వ్యాసం రాశాడా, లేకపోతే ఇన్నాళ్ళు జనాలు లేకపోతే ప్రత్యర్థులు విమర్శించేటువంటి సరైనవే అని చెప్పి ఈయన కూడా ఒక సర్టిఫికెట్ ఇచ్చాడా అనే డౌట్ నాకు వచ్చింది అంత చదివిన తర్వాత. మనం ఇప్పుడు ఆ కాయిన్ అదర్ సైడ్ ఏం చెప్పాడో చూద్దాం. ఫస్ట్ పాయింట్, ఈయనకు తెలుగులోను ఇంగ్లీష్లోను రెండింటిలో పట్టు లేదు అని చెప్పాడు. ఇది ఇంకా దారుణంగా ఇన్సల్ట్ చేయడమే. ఇన్ని రోజులు ఈ టీడీపీ వాళ్ళు కానీ ఆయన సమర్థించేటోళ్ళు కానీ ఒక కోటెడ్ ఎగ్జాంపుల్ ఉండేది. ఈయన బిల్ గేట్స్ గారితో ఏ 5 నిమిషాలు 10 నిమిషాలు అపాయింట్మెంట్ తీసుకుంటే ఆ తర్వాత ఈయన పవర్ పాయింట్ ప్రజెంటేషన్ చూసిన తర్వాత బిల్ గేట్స్ ప్రపంచాన్ని మర్చిపోయి తన్మయత్వంలో ఈయన చెప్పేదే వింటా ఉండి అలా కాలాన్ని గడిపేశాడు. ఆ విధంగా ఇద్దరు జిగిరీలు అయిపోయారు అని చెప్పి అది అసలు ఈయనకి అప్పటి నుంచి ఇప్పటిదాకా బిల్ గేట్స్తో అవినాభావ సంబంధం కొనసాగుతుంది ఈయన విజన్ ఎక్స్ప్రెస్ చేసే విధానాన్ని బట్టి అని చెప్పి ఎలివేషన్ ఇచ్చేటోళ్ళు. కానీ ఈయన పుసుక్కున ఇంత మాట అనేసాడు, ఈయనకి తెలుగు రాదు ఇంగ్లీష్ రాదు అనేది. ఇందులో అసలుకి మొత్తం ఈ వ్యాసం అందరిలో కూడా నాకు చాలా బాధాకరంగా అనిపించిన పాయింట్ ఇదే, ఈయనకి తెలుగు రాదు ఇంగ్లీష్ రాదు దేంట్లో పట్టు లేదు అని చెప్పి. ఆ తర్వాత పాయింట్, ఈయన చాలా ఫార్వర్డ్ థింకింగ్ లీడరు, ఈయన విజన్ అందుకోలేక జనాలు పలుసార్లు ఈయన ఓడించారు అని రాశాడు. ఇది తిడుతున్నాడో పొగుడుతున్నాడో అర్థం కాలేదు. అంటే ఈయన ప్రజలకు కావాల్సింది ఏ రోజు కూడా ఈయన గ్రహించలేదు, ఈయన లోకంలో ఈయన ఉండేటోడు, అందుకే ప్రజలు తిప్పికొట్టారని చెప్పి రాశాడు ఇక్కడ. అంటే he lost the connection between people and the expectations. అది మర్చిపోయి ఈయన ఏదో ఊహల్లో తేలియాడి ఏదో ఒక పథకాలు తెచ్చి అది ప్రమోట్ చేశా ఇది ప్రమోట్ చేశా అని చెప్పి ఈ పేపర్ పైన ఇట్లా స్వర్గం చూపించినట్టు గాల్లో మేడలు కట్టేయడంతో జనాలు తిప్పికొట్టారని రాశాడు. అంటే ఈయన విజనరీ అనేది ఒక డౌట్, ఒక డౌట్ఫుల్ ఆస్పెక్ట్ ఈయన ప్రకారం. ఎందుకంటే ఈయన అంత గొప్ప విజనరీ ఉన్న నాయకుడైతే అది ప్రజలకు ఈజీగా కన్వే అవ్వాలి, ప్రజలు కూడా అంతే విధంగా కనెక్ట్ కావాలి ఈయన ఆలోచనలతో. కనెక్ట్ కాలేదంటే there is a ఫ్లా, ఈయన గ్రౌండ్ రియాలిటీకి దగ్గరగా లేడు. గతంలో కూడా చాలాసార్లు చూసాము, వ్యవసాయం అనేది దండగా, నేను ఈ రాష్ట్రానికి సీఈఓను అంటే ఈ పీపుల్ ఆస్పెక్ట్ కంప్లీట్గా పక్కన పెట్టాడు. అది మెయిన్ రీజన్. దాన్ని చెప్పకుండా ఈయన విజన్ జనాలు అందుకోలేదు, అందుకే పక్కన పెట్టారని చెప్పి రెండు విధాలుగా ఆయన టార్గెట్ చేశాడు. జనాలను టార్గెట్ చేశాడు, చంద్రబాబును టార్గెట్ చేశాడు. ఇంకా మూడోది, జనాలందరూ లేకపోతే ప్రత్యర్థులందరూ విపరీతంగా ఈయన హైలైట్ చేసే పాయింట్ ఈయన రాజకీయ అవకాశవాది. ఈయన జట్టు కట్టని పార్టీలు నాకు తెలిసి నేషనల్ లెవెల్లో లోకల్లో కూడా ఇంకేం లేవు. అందరితో ఒక రౌండ్ అయిపోయింది, కొందరితో 2-3 సార్లు జత కట్టాడు. ఇది ఈయనలో ఉన్న ఒక కోణము. కానీ దానికి ఆయన ఇచ్చే జస్టిఫికేషన్ అంటే కాలానుగుణంగా పరిస్థితులు బట్టి మనము నిర్ణయాలు మార్చుకోకపోతే రాజకీయాల్లో కొనసాగలేము అని చెప్పి చంద్రబాబు గారు పదే పదే చెప్తుంటారండి. అంటే ఇక్కడ ఈయనకు ఒక స్టాండ్ అంటూ ఏమీ లేదు. ఈయన అప్పటికి ఏది అవసరమో దాన్ని అందిపుచ్చుకుంటాడు, అవకాశం కోసం కాచుకొని ఉంటాడు, ఇంకా విలువలు లేని రాజకీయమే చేస్తున్నాడు అని చెప్పి ప్రూవ్ చేశాడు ఇక్కడ మన రాధాకృష్ణ. నెక్స్ట్, ఈయనలో మానవీయ కోణాలు ఏమాత్రము లేవు. ఎవరిని ఆత్మీయంగా పలకరించడు, అందరితో యాంత్రికంగా ఉంటాడు, ఎవరి మంచి చెడ్డలు పట్టించుకోడు, వాళ్ళ సొంత నియోజకవర్గ ప్రజలతో కూడా ఈయన పెద్ద సంబంధాలు నెరపడు. ఎవడో వాడికే వాడు వచ్చి నాకు ఈ అవసరం ఉంది, నాకు సాయం చేయమంటే చేస్తాడు తప్ప ఈయనకై ఈయన ఎలాంటి సంబంధాలు పెట్టుకోడు, ఎవరి గురించి ఆలోచించడు. చాలా సెల్ఫ్ సెంట్రిక్, అంటే చాలా స్వార్థపరుడు. ఈయన రాజశేఖర రెడ్డి లాగా ఆత్మీయంగా జనాలతో ఉండడు, కలిసి భోజనం చేయడు, జనం మధ్యలో ఉండడానికి గొప్ప ఇంట్రెస్ట్ ఉండదు అని ఈయన చెప్తున్నాడు. అంటే దాన్ని బట్టి ఈయనకి ఎంతసేపు తను తన థాట్స్ ప్రకారము ఎలా ముందుకెళ్ళాలి, జనాలను ఎలా దానికోసం మొబిలైజ్ చేయాలి అంతవరకే లిమిట్ చేస్తాడు తప్ప ఈయనకు ప్రజలతో పెద్ద సంబంధాలు లేవు. అలాగే ప్రతి దాంట్లో కూడా క్యాల్కులేటెడ్గా ఉంటాడు. తినడము తాగడము దగ్గర నుంచి ఎవరితో మాట్లాడాలి, ఎవరితో ఎంతవరకు మాట్లాడాలి, ఎవరితో ఎలా ఉంటే పనులు జరుగుతాయి, ఈయన స్థానం సుస్థిరంగా ఎలా ఉంటుంది. ఈవెన్ ఒంటిమిట్టలో మొన్న వెళ్ళినప్పుడు కూడా ప్రసాదం ఈయన పూర్తిగా తినలేదు, జస్ట్ ఒకటో రెండో చెంచాలు తినేశాడు. తర్వాత ఈయన భార్యకి ఇచ్చాడు. ఆ తర్వాత రెండో ప్రసాదం వస్తే కూడా ఈయన అసలు టచ్ చేయలేదు. కానీ దానికి భువనేశ్వర్ గారు తినాల్సిందే అని పట్టుబట్టడంతో ఏదో కొద్దిగా తిన్నాడు తప్ప ఈయనకు ప్రసాదాలు కూడా పెద్దగా తిన్నాడు అని చెప్పి హైలైట్ చేస్తున్నాడు. ఇది ఎందుకు హైలైట్ చేశాడంటే, ఈ మధ్య జగన్ క్రిస్టియన్ కాబట్టి ఈయన తిరుమల ప్రసాదాలు తీసుకోలేదు, ఆయన భార్య తీర్థం ఇస్తే అట్లా పక్కకు చల్లేశారని చెప్పి విమర్శలు చేస్తున్నారు. ఇక్కడ కూడా ఇలాంటి విమర్శలు ఏమన్నా వస్తాయని ముందే ఈయన దానికి ఒక బౌండరీ గీసేస్తున్నాడు. అతి జాగ్రత్త పరుడు, ఎవరిని నమ్మడు. ఇది అందరు చెప్పే మాటే, ఇంకా రాధాకృష్ణ కూడా అదే చెప్తున్నాడు. అంటే ఇంకా ఈయన ఎవరిని నమ్మడు అది. అందుకే ఈయనకంటూ వ్యక్తిగతంగా అతి దగ్గరే మిత్రులు కానీ సన్నిహితులు కానీ ఎవరు ఉండరు. రాజశేఖర రెడ్డి గారికి జగన్ గారికి అట్లీస్ట్ కంపారిజన్ చేస్తే వాళ్ళ సిచ్యువేషన్ రాజకీయంగా ఎలా ఉన్నా కూడా ఆయనతో నమ్మి ఉన్న వాళ్ళు ఖచ్చితంగా అలాగే ఉంటారు. కానీ చంద్రబాబు దగ్గరికి వచ్చేటప్పటికి ఇదంతా వ్యాపారాత్మక ధోరణితో ఉన్నట్టే ఉంటుంది. ఎవరు కూడా ఆ పర్సనల్ బాండింగ్తో ఎవరు కూడా ఉండరు. ఎవరైనా అవసరం దృష్ట్యా ఉంటారు అనే విషయాన్ని ఈయన చెప్తున్నాడు ఇక్కడ. ఫైనల్గా మరీ దారుణమైన మాట అనేసిండు, ఈయనకున్న స్వార్థం ఒక్కటే, ఎప్పుడూ రాజకీయ అధికారాన్ని దక్కించుకోవడమే ఈయనకున్న స్వార్థము, దానికోసమే ఈ రాజకీయ పరంగా పిల్లి మొగ్గలు వేస్తుంటాడు అని ఒక్క పాయింట్లో ఈయన మొత్తము మెంటాలిటీని తేల్చి పడేశాడు రాధాకృష్ణ.
ఇప్పుడు హైలైట్స్తో పోలిస్తే ఈ డౌన్ సైడే ఎక్కువ మెన్షన్ చేసుకుంటూ వచ్చి మొత్తం గాలి తీసేసినాడు. పుట్టినరోజు అని కూడా లేకుండా, జాలి దయ లేకుండా మొత్తము హైలైట్స్ కంటే నెగిటివ్సే ఎక్కువ ప్రొజెక్ట్ చేశాడు రాధాకృష్ణ. ఇంకా ఫైనల్గా కంక్లూజన్ స్టేట్మెంట్ ఏమిచ్చాడు? కంక్లూజన్ స్టేట్మెంట్, ఈయన గతంలో ఎంతోమంది హేమా హేమీలతో పోరాడాడు, గొప్ప గొప్ప రాజకీయ నేపథ్యం ఉన్న వ్యక్తులతో కూడా పోరాడి ఇన్ని రోజులు సర్వైవ్ అవుతూ వస్తున్నాడు. కానీ ఇప్పుడు ఈ ఆంధ్రాలో ఇంటెలిజెంట్ క్రిమినల్స్ ఎక్కువ అయిపోయారంట. అంటే విజయసాయి రెడ్డి స్టేట్మెంట్ ఇచ్చాడు, నేనే ఒక ఇంటెలిజెంట్ క్రిమినల్ను, అలాంటి నన్నే ఈ కసిరెడ్డి రాజశేఖర రెడ్డిని వచ్చే ఇంకో పెద్ద క్రిమినల్ కూడా మోసం చేశాడు నన్ను, కాబట్టి ఈ మద్యం కుంభకోణంలో అసలు తట్టుకోలేకపోయాను నేను అని విజయసాయి రెడ్డి చెప్పాడంట. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు లోపల తీవ్రంగా అంతర్మథనం చెందుతున్నారండి. అసలు నాకు ఎలాంటి రివెంజ్ పాలిటిక్స్ తెలియవు, నేను ఎవరిని టార్గెట్ చేయను, ఇప్పుడు ఎంతెంతో గొప్ప గొప్ప వాళ్ళతో పోరాడిన నేను ఈ ఇంటెలిజెంట్ క్రిమినల్స్తో ఎలా నెగ్గుకు రావాలి, నేనేమో క్రిమినల్ కాలేను, కానీ క్రిమినల్స్ని కట్టడి చేయలేను, నా పరిస్థితి ఏంటి దేవుడా అని చెప్పి ఉన్నాడండి. ఇప్పుడు అంటే ఈయన నిస్సహాయ స్థితిని హైలైట్ చేస్తున్నాడు. ఈయనకు అధికారం ఉంది, నిజంగా అక్కడ ఏదో దోపిడీనో ఏదో జరిగి ఉంటే, స్కాండల్ జరిగి ఉంటే ఈయన యాక్షన్ తీసుకోవచ్చు, ఒక సిట్టు వేసి దాంట్లో నిజానిజాలు నిగ్గు తేల్చొచ్చు. ఈయన కనీసం అలాంటి స్థితిలో కూడా లేడు. ఫైనల్గా కొసమేరకు ఇంకా ప్రజలు తేల్చుకోవాల్సిన విషయం ఏంటంటే, రాష్ట్రానికి నిజంగా ఈయన అవసరం ఉందా అనేది పాయింట్ వన్, లేకపోతే ఈ రాష్ట్ర అవసరమే చంద్రబాబుకు ఉందా అనేది ఒక డౌట్ఫుల్ అంశాన్ని అట్లా వదిలాడు. అంటే ఇక్కడ ప్రజలకి అవసరం ఉందా అంటే ఏం లేదు, చంద్రబాబుకి అవసరం ఉంది అన్నట్టే ఈయన హైలైట్ చేశాడు. ఎందుకంటే ముందే ఈయన రాశాడు, ఆయనకున్న స్వార్థం వల్ల రాజకీయ అధికారం. అంటే ఇప్పుడు రాష్ట్రానికి ఈయన అవసరం పెద్దగా ఏం లేదు, ఈయనకే అధికార యావ ఉంది కాబట్టి ఇంకా రాష్ట్రంలో అధికారం కోసం ఈయనే రాష్ట్రం పేరు చెప్పుకొని రాజకీయాలు చేస్తుంటాడు ఫైనల్గా, అంతే తప్ప ఇందులో రాష్ట్రానికో ప్రజలకో ఈయన చేసేది ఏమీ లేదు అని ఇండైరెక్ట్గా కన్వే చేసి వ్యాసాన్ని ముగించాడు. ఐపీటీ చంద్రబాబు ఇందులో మొత్తం ఓపెన్ చేసేసాడు. ఆయన్ని ఏదో కవరప్ చేసి హైలైట్ చేస్తాడంటే ఆయన గ్రేట్నెస్ కంటే ఆయన వీక్నెస్ని ఎక్కువ హైలైట్ చేసి ఫైనల్గా ఆయన వ్యక్తిత్వాన్ని ఒకే ఒక మాటలో తేల్చేస్తున్నాడు, ఈయనకున్న స్వార్థం వల్ల అధికారంలో కొనసాగడమే అని చెప్పి. మొత్తానికి రాధాకృష్ణకు ఏదో చెడినట్టుంది చంద్రబాబుతో, అందుకే ఇలా నోటితో పొగుడుతో నొసటితో వెక్కిరించినట్టు ఈ వ్యాసం అయితే రాసేసినట్టు. Bye, see you in my next video.